దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు vijayalakshmi గారు. అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్కారం అమ్మా.
అమ్మ, మనం గుడికి వెళ్ళినప్పుడు సాధారణంగా ఇలా ట్యాప్ తిప్పేసి కాళ్ళు కడుక్కోవడము, దాని తర్వాత వాటర్ని ఇలా తలపైన చల్లుకుంటారనమాట. ఎందుకు అలాగా అంటే మనం శుద్ధి చేసుకోవడం అన్నట్టు, దాని వెనుక ఏమైనా రీజన్ అంతర్యం ఉందంటారా?
సాధారణంగా గుడికెళ్ళేప్పుడు స్నానం చేసి పరిశుభ్రంగా వెళ్ళటం అనేది ఒక పద్ధతి. ఈ రోజుల్లో గుళ్ళు ఎక్కడ ఉంటున్నాయి, మనం ఎక్కడ ఉంటున్నాం, దారిలో ఎంతోమందిని తాకుతున్నాం, ఎన్నో రకాలైనటువంటి తొక్కుతున్నాం, అవునా?
అవునవును.
చేసి వెళ్తున్నాం. వెళ్ళాక చెప్పులు ధరించి వెళ్తున్నాం. గుడి దాకా చెప్పులు వేసుకునే వెళ్తున్నాం కదా, చెప్పులు వేసుకోకుండా వెళ్ళే అవకాశాలు ఎక్కడా లేవు.
అవునవును. లేదు ఇప్పుడు.
అలా అలా వెళ్తున్నాం కనుక శరీరం ఎంతో కొంత అశుభ్రమైంది. ఆ అశుభ్రాన్ని మళ్ళీ సంస్కరించాలంటే కాళ్ళు కడుక్కుంటున్నారు, చేతులు కడుక్కుంటున్నారు, తల మీద నీళ్లు చల్లుకోవటం ఏంటంటే ప్రోక్షణ అంటారు దాన్ని.
ప్రోక్షణ.
ప్రోక్షణ స్నానంతో సమానం అది.
ఆహా! హుహు.
ప్రోక్షణ చేసుకుంటామంటే స్నానంతో సమానం. ఏదైనా సముద్రాలకో, నదులకో, పుష్కరిణులకో, గొప్ప గొప్ప నీటి ప్రదేశాలకో వెళ్ళాం.
హ్మ్.
నైమిశారణ్యంలో చక్రతీర్థం ఉందమ్మా.
హ్మ్.
అక్కడ సకల దేవతలు ఎప్పుడూ స్నానం చేస్తూ ఉంటారట. అలాంటి వాళ్ళతో పాటు మనం కూడా స్నానం చేస్తామని. అది చక్రం అంటే ఏంటంటే నీరే అది ఇలా తిరుగుతూ ఉంటుంది, మనం కూడా దాంతో తిరిగిపోతూ ఉంటాం నీరుతో ఆటోమేటిక్గా.
హుహు. <chuckles> హుహు. ఓకే.
అటువంటి ప్రదేశం. అలాంటి చోటికి వెళ్ళాక నీళ్ళలో దిగటానికి భయపడో, లేకపోతే ఇంకో జత బట్టలు లేకో, లేకపోతే అమ్మో అలా తిరిగిపోతే మనం ఎక్కడ పడిపోతామో అని భయం వేసో ఏదో ఉంటుంది కదా, అంటే ఉన్న వాళ్ళకి.
అవును. అవునవును.
అలాంటప్పుడు ఏం చేస్తాం, అక్కడికి వెళ్తే కాస్త నీళ్లు తీసుకుని ఇలా చల్లుకుంటాం.
అవును.
ప్రోక్షణ అంటాం దాన్ని. ప్రోక్షణ అంటే ఏంటంటే స్నానంతో సమానం.
హుహు.
మనకి చాలా సౌకర్యాలు ఇచ్చారు మన సనాతన ధర్మంలో. స్నానం చేస్తే స్నానం చేయండి, లేకపోతే కాస్త నీళ్లు చల్లుకోండి, కాస్త ఆచమనం చేయండి నీళ్లు.
హ్మ్. హ్మ్.
ఇలా ఏది చేసినా దాంతో శుద్ధితో సమానం. లోపలికి శుద్ధి, బయటకి శుద్ధి.
హ్మ్. ఓకే. ఓకే.
అర్థమైందా? ఇవి చేయటం వల్ల ఎప్పుడూ శుద్ధిగా ఉంటామని.
హుహు. హుహు. హుహు.
అసలు చూడటానికి అలా కనిపిస్తుంది కానీ నీరు క్రిస్టల్ క్లియర్గా ఉంటుందన్నమాట.
అవును.
అలాంటి చోట మనం ఎప్పుడే గుడికి వెళ్తున్నాం, మరి గుడి దేవస్థానం కదా, ఆ దేవస్థానానికి మనం వెళ్తున్నప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో స్నానం చేసి వచ్చినా సరే, మళ్ళీ దారిలో ఎంతోమంది తాకారు, తగిలారు, ఎంతమందికి ఏ ఏ అశౌచాలు ఉన్నాయో మనకి తెలియదు, చెప్పులు వేసుకుని వెళ్తున్నాము.
హ్మ్. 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 ముఖ్యంగా చెప్పులు వేసుకుంటున్నాం. అవి ఎక్కడెక్కడ వేసుకొని తిరుగుతాం. హ్మ్.
అవన్నీ దోషాలు పోవటాని కోసం కాస్త నీరు చల్లుకోవటం, ఆ ప్రోక్షణ చేసుకుంటే శుద్ధి అయిపోయారు.
ఓకే. హుహు.
ఎన్నో రకాల స్నానాలమ్మా, ఎన్నో రకాల స్నానాలలో ఈ ప్రోక్షణ చేసుకోవటం ఒక స్నానం.
హుహు. ఇంకా కొన్ని రకాలు చెప్పండమ్మా.
మట్టి మృత్తికా స్నానం అంటాం, మట్టితో స్నానం చేయటం.
హుహు. అవునా?
ఎందుకు అలాగా?
మట్టితో స్నానం, ఆ మట్టిలో ఉన్న గుణాలు మన శరీరంలోకి చేరి, ఒక్కో చోట మట్టిలో ఒక లక్షణాలు ఉంటాయి కదా, చేరి చక్కగా దాంతో మనం నలుగు పిండి పెట్టుకున్నట్టుగా స్నానం అయిపోతుంది.
ఓకే.
మట్టితో స్నానం. లేదు మట్టి ఊరికే ఇలా చల్లుకున్నా కూడా మృత్తికా స్నానమే.
హుహు. దీనికి ఎగ్జాంపుల్‌గా నాకు తెలీదమ్మా, అడుగుతున్నా.
శివుడు
దీనికి ఎగ్జాంపుల్‌గా ముల్తానీ మట్టి అంటారు.
చెప్పు చెప్పు చెప్పు.
అది కౌంట్‌కొస్తదా ఇందులో?
ముల్తానీ మిట్టి యాక్చువల్లీ ఇది కెమికల్ మిట్టి ఏమో నాకు తెలియదు.
ఆ!
నదుల్లోనూ చెరువుల్లోనూ వచ్చే ఒండ్రు మట్టి అని మెత్తటి మట్టి ఉంటుంది.
హుహు.
ఆ మట్టి యాక్చువల్లీ అది అసలైన నలుగు పిండికి వాడుకునే మట్టి.
ఓకే. హుహు.
అందుకనే చెరువుల్లో స్నానం చేసేప్పుడు కింద నుంచి మట్టి ఒకసారి తీసి ఇలా రుద్దేసుకుని స్నానం చేసేసి మళ్ళీ ఒక మునిగి మునిగి లేస్తారు.
ఓకే. ఓకే.
చెరువుల్లోకి సబ్బులు తీసుకెళ్ళి స్నానాలు చేయకూడదు, నదుల్లోకిను.
అవునవును. <chuckles> హ్మ్.
అర్థమైందా?
ఓకే.
నుంచున్నాం కదా, కాలికి నేల మట్టి తగులుతుంది కదా అలాంటి చోట.
హ్మ్. ఓకే.
అందుకనే చాలామంది స్నానాలకు వెళ్ళినప్పుడు పుష్కర స్నానాలకి వాటికి మట్టి తీసి మళ్ళీ అక్కడ వేయండి అనేవో ఇలా చెప్తూ ఉంటారు. కానీ అలా గుంపులు గుంపులుగా ఉన్నప్పుడు చేయకూడదు, ఎవరో వెనకాల నుంచి వచ్చి తొక్కేసిపోతారు.
హ్మ్. <chuckles> అదేలే.
<laughs> అవునా?
సేఫ్టీ జాగ్రత్తలు కూడా చూసుకొని.
సేఫ్టీ కూడా చూసుకోవాలి.
హ్మ్.
కనుక అలాంటివి చెప్పను కానీ నేను అది చేసే పద్ధతి, అది చేసే పద్ధతి అంటే మృత్తికా స్నానం, భస్మ స్నానం, విభూది.
హ్మ్. ఓకే. అంటే? హుహు.
మరి శివుడు చేసేది ఎప్పుడు భస్మ స్నానమేగా.
ఆహా! అవునా?
అఘోరీలందరూ చేసేది వాడు భస్మం పూసుకొని తిరిగేస్తున్నారు అంతేగా.
అవునవును.
మరి భస్మ స్నానం, భస్మ స్నానం కూడా ఒక రకం స్నానం.
దాన్ని ఓకే. ఓకే.
ఇలా రకరకాల స్నానాలు అన్నమాట.
హుహు.
పన్నీటి స్నానం అంటారు.
హుహు.
పన్నీటి స్నానం అంటే ఏదన్నా ప్రత్యేకమైన కార్యక్రమం జరిగేటప్పుడు ఆ నీటిని సుగంధంతో వాటిని పూర్తిగా చేసి, అంటే చక్కగా మంచి సుగంధాలు విరజిమ్మేటటువంటి నీరు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ నీటితో స్నానం చేస్తే వీళ్ళు వెళ్ళింది పెళ్లి కూతుళ్ళకి, పెళ్లి కొడుకులకి ఇలాంటి ఏదైనా శుభకార్యాలు జరిగేటప్పుడు వాళ్ళకి చక్కగా ఇలాంటి పన్నీటి స్నానాలు చేసి తీసుకెళ్తారు.
హ్మ్. హుహు.
రామాయణంలో రాముడికి అభిషేకం చేయటానికి తీసుకెళ్ళేటప్పుడు చక్కగా సీతని రాముడిని పన్నీటి జలకాల్లో ఎలా జలకమాడించి తీసుకువెళ్ళారో చెప్తారు. అంటే వాళ్ళందరూ పట్టాభిషేకానికి వెళ్తున్నాడు మరి, అలాంటి స్నానం అనమాట అది.
హుహు. అవును.
ఆ తర్వాత యాగాలు అవి చేసేసాక అవభృత స్నానం అని ఇంకో స్నానం ఉంది.
ఆ?
అవభృత స్నానం అంటే ఆ యాగం అయిపోయాక ఆ యాగానికి వాటన్నిటికీ కలశాల్లో పెట్టి అంతా పూజలు చేస్తారు కదా, ఆ కలశ జలం ఉంటుంది కదా, వాటితో వాటి నిండా సుగంధాలు నింపుతారు, సుగంధ ద్రవ్యాలు నింపుతారు, రకరకాల సుగంధాలు అవన్నీ ఆరోగ్య కారణాలు అన్నీ ఉంటాయి దానికి.
ఆహా! హ్మ్. అవును. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అవన్నిటితో వీళ్ళకి అభిషేకంలాగా చేస్తారు. అంటే పెద్దవాళ్ళు ఎవరో వెనకాల ఉండి చక్కగా చిల్లులు పళ్ళెం లాంటిది ఒకటి పట్టుకుని, అంటే అన్ని ధారలు రావాలన్నమాట శరీరం అంతా తడవటానికి.
హుహు. హ్మ్.
ఇప్పటికి కూడా ఆలయాల్లో అభిషేకాలు చేసేటప్పుడు చిల్లుల పళ్ళంతా దేవుడి తల మీద పెట్టి చేస్తూ ఉంటారు.
అవునవును. హ్మ్.
అలా చేసి ఈ యాగం చేసిన దంపతులు ఉన్నారు కదా, వాళ్ళకి ఇలాంటి అవభృత స్నానం చేయిస్తారు.
హ్మ్. ఓకే.
ద్రౌపదీదేవి అంటుంది, అవభృత స్నానం చేసి రాజసూయ యాగంలో అవభృత స్నానం చేసినటువంటి దాన్ని ఈ కురులు పట్టుకుని దుశ్శాసనుడు పీకాడు.
హ్మ్.
నేను ఈ జుట్టు ముడే వేయను, వాడి రక్తంతో నాకు మళ్ళీ కురులు తడిసిందాకా అంటుంది. అప్పుడు అవభృత స్నానంలో తడిసింది నా జుట్టు. అంత గొప్ప యాగం చేసి రాజసూయ యాగం చేస్తారు వాళ్ళు ముందర. అలాంటిది చేస్తే ఇలా అయింది కనుక ఈసారి మళ్ళీ వాడి రక్తంతో తడిస్తే కానీ నేను చేయను అంటుంది. గురువులు ముడవను అంటుంది ద్రౌపది. అదొక స్నానం, అవభృత స్నానం అంటారు. యాగాలు ఏదన్నా చేశాక ఆ కలశ జలాలు ఉంటాయి కదా, యాగానికి కలశాలు పెడతారు.
అవును.
ఆ కలశ జలాలతో వీళ్ళని అభిషేకం చేయటం. ఇప్పటికీ కూడా షష్ఠి పూర్తి చేసుకున్నా ఇలా రకరకాల 60 ఏళ్ళకి 70 ఏళ్ళకి రకరకాల ఉత్సవాలు చేసుకుంటారు కదా వయసు అయిపోయినప్పుడు. అప్పుడు చేసి కూడా అవి కూడా అలాంటి యాగం తర్వాత చేసే స్నానాలు లాంటివే. అవి కూడా అభిషేక జలంతో, అంటే దేవుడికి ఏవైతే కలశారాధన పెట్టి కలశంలో దేవుణ్ణి ఆహ్వానించి సుగంధ ద్రవ్యాలతో చేశారో ఆ ద్రవ్యాలు మళ్ళీ దేవుడు వీళ్ళకి ఆశీర్వాదం చేసినట్టుగా వీటితో అభిషేకం చేస్తారు వీళ్ళకి, అంటే స్నానం చేయిస్తారు. ఇన్ని రకాల స్నానాలు ఉన్నాయి. ఏ స్నానమైనా స్నానమే, చివరికి ప్రోక్షణ కూడా స్నానమే. ఆ ప్రోక్షణ చేసేసి ఆలయంలోకి వెళ్తే we are clean, అంతే.
అంతే. చాలా బాగా చెప్పారు. <chuckles> దీని వెనక ఇంత స్టోరీ. నార్మల్‌గా ఇలా శుద్ధి కోసం అని తెలుసు కానీ, ఇంత బ్యాక్ స్టోరీ ఉందని అలా తెలీదు.
ఇది స్నానంతో సమానం, ఆయనతో స్నానంతో సమానం. రకరకాల స్నానాల్లో ఇది ఒక స్నానం.
హుహు.
అది
అందులో ఏమైనా ఉంటదా అమ్మ పద్ధతి అలా 3 సార్లు అనుకోవాలి అని అలా ఏమైనా?
అదేం లేదు, ఒక్కసారి అనుకున్నా చాలు.
నార్మలా? అంతే. ఓకే. మనము ఇంత మాట్లాడుకున్నాం కాబట్టి నాకు ఇంకొక చిన్న సందేహం వచ్చింది.
చెప్పు చెప్పు.
తీర్థం తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకోవాలమ్మా? కొంతమంది తీర్థం తీసుకున్నాక తలకి ఇలా అనుకుంటారు. అలా అనుకోవద్దు అని కొంతమంది చెప్తారు. మళ్ళీ ఇంకొకటి తీసుకున్న తర్వాత ఇమ్మీడియేట్‌గా చేతిని కడుక్కోవాలి అలా విధంగా చెప్తారు.
అంటే మామూలు నీరైతే కడుక్కోకర్లా.
హ్మ్.
వాళ్ళు ఏదన్నా పాలు పంచామృతాలు అలాంటివి ఇస్తారు కదా ఒక్కొక్కసారి, అప్పుడు మాత్రం కడుక్కోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత తీర్థం తీసుకునేటప్పుడు గోకర్ణంలాగా ఇలా ఆవు చేయిలాగా ఇలా చెవిలాగా ఇలా పెట్టాలి.
హ్మ్.
పెట్టేది ఇక్కడ మధ్యలో గుంటలాగా రావాలి.
హుహు. ఓకే.
ఈ రెండు వేళ్ళు కలపాలి. పెట్టి ఈ రెండు వేళ్ళు కలిపి ఇక్కడ గుంటలాగా రావాలి.
హుహు. హ్మ్.
వస్తే ఒక మినపగింజ వేస్తే మునిగేంత గుంట రావాలి అక్కడ, అంతకంటే పెద్ద గుంట అక్కర్లా, ఎక్కువ ఒకసారి తీసుకోలేం కదా.
హ్మ్. అవునవును.
అప్పుడు ఆ తీర్థాన్ని పెదాలకి తాకకుండా వేసుకోవాలి నోట్లోకి.
అవునా? ఆహా!
అలా 3 సార్లు చేయాలని ఉంది. గుళ్ళల్లో ఇప్పుడు అంతా కలిపి ఒకేసారి పోసేస్తున్నారు, మనం ఒకేసారి తీసుకుంటున్నాం, తప్పదు.
ఓకే.
ఇంట్లో అయితే కూర్చుని తీర్థం తీసుకోవాలి, గుళ్ళో అయితే నుంచుని కూడా తీసుకోవచ్చు.
ఆ!
గుళ్ళో కూర్చునేంత అవకాశాలు ఉండవు కదా అందరికీ, అదొక నియమం తీర్థానికి.
ఉండదు. హ్మ్. హ్మ్.
అలాగే తీసుకునేటప్పుడు శబ్దం రాకూడదు.
హుహు.
కొంతమంది జుర్రనట్టు తీసుకుంటారు తీర్థం, అది అలా తీసుకోవద్దు.
హ్మ్. హ్మ్.
తర్వాత తలకి రాసుకోవాలా, బట్టలకి రాసుకోవాలా? తలకి రాసుకోవటం అనేది ఎందుకు అలవాటైందో తెలియదు కానీ అలా రాసుకోమని ఎక్కడా లేదు,
అవునా? ఆహా!
రాసుకోమని ఎక్కడా లేదు.
హుహు.
ఇప్పుడు అంటే ఒక్కొక్కసారి సుగంధ తీర్థం కూడా ఇస్తారు, చక్కగా సుగంధం కురులు అంటుకుంటుందనో ఏవో చేస్తారేమో అలాగా.
పచ్చకర్పూరం, తులసి ఇలాంటివన్నీ కూడా వేసి తీర్థాలు ఇస్తారు కదా మనకి, అందుకనేమో.
అవునవును.
అంతేకాని అలా అది రాసుకోవాలని ఏమీ లేదు. పెద్ద రాసుకున్న దోషం కూడా ఏమీ నేనేం చెప్పబోవట్లా.
ఓకే. ఓకే.
నా ఉద్దేశం
మన రూల్స్ అండ్ మన నియమాల ప్రకారం అలా రాసుకోవాలని మాత్రం ఎక్కడా లేదు.
లేదు.
ఓకే.
నేనేం భయపెట్టేవి చెప్పను, మంచివే చెప్తాను. మంచివే చెప్తానంటే భయపెట్టేవి చెప్పుతుంటే దానివల్ల అసలు తీర్థమే తీసుకోకుండా గుడికి వెళ్ళి మానేసేవాళ్ళు కూడా ఉంటున్నారు.
అవును. అవును.
కానీ తీర్థంలో సకల దేవతలని, సకల నదులని ఆహ్వానిస్తున్నాం.
మనకు లేనిపోనిది ఎందుకు అని చెప్పి.
దాంట్లో వాళ్ళని లోపల దానిలో అమ్మ మీరందరూ వచ్చి ఇక్కడ చేరండి అని చెప్తున్నాం. కలశ పూజ చేసి తీర్థానికి ప్రత్యేకంగా చేస్తున్నాం. ఆ తీర్థం స్వామివారికి, అమ్మవారికి కాళ్ళు కడిగిన నీళ్లు, చేతులు కడిగిన నీళ్లు, వాళ్ళకి స్నానం చేయించిన నీళ్లు అని చెప్పి భావనతో అన్నీ ఒక చోట వేసి దాన్ని తీసుకుంటున్నాం. కనుక ఆ నీటికి తప్పనిసరిగా దాని ఆరా వేరే ఉంటుంది. తీర్థాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు.
అవును.
వెళ్ళి మా వద్దండి మాకు ఈ నీళ్లు పడవు అని అలాంటి పనికిరాదు.
ఓకే. ఆహా!
అలాంటి వాళ్ళు ముందరే తప్పుకోవటం మంచిది, వాళ్ళు ఇచ్చే ముందరే ఆ మాట నోటితో అనేకంటే.
అవునవును. అలా అనకుండా. అవును. చాలా బాగా చెప్పారమ్మా. ఈ తీర్థం అనేది ప్రతి ఒక్కరికి ఉండే సందేహం అమ్మ. అందుకే నాకు మనం దీని గురించి మాట్లాడుతుంటే అది కూడా గుర్తొచ్చింది.
ఆ తీర్థం కూడా తీసుకోవాలి. దేవుడి దగ్గరికి వెళ్ళాక తీర్థప్రసాదాలు తీసుకోవటానికి వెనకాడే వాళ్ళు వెళ్ళడం అనవసరం.
అవునవును.
అది వాళ్ళ ప్రసాదం, వాళ్ళ వాళ్ళ కటాక్షం.
అవును.
దాన్ని దేనికోసం వెళ్ళారో అదే వద్దంటుంటే ఎట్లా?
అవును. ఏదైనా సమస్య ఉందంటే అవును.
వాళ్ళేం వచ్చేసి నరుడా ఏమని కోరిక అని అడగరు కదా, వాళ్ళు తీర్థం ఇస్తారు. ఆ తీర్థం మనం తీసుకుంటున్నాం. తీసుకుంటే వాళ్ళ కటాక్షం దీని ద్వారా మనకు లభిస్తోంది అని భావించాలి.
అంతే.
ఆ భావన లేని వాళ్ళు వెళ్ళటం అనవసరం.
అవును.
అది నా పాయింట్.
ఏదైనా సమస్య ఉంది అని అంటే అక్కడికి వెళ్ళి వద్దు అని అనడం కన్నా ఒక అడుగు ముందు వెనక్కేసి తప్పుకుంటే న్యాయం.
తప్పుకోవటం నయం.
అంతే. ధన్యవాదాలమ్మా.
నమస్తే.